జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ విద్యుత్ రంగ సంస్థ సెకీతో కేవలం 2 రూపాయల 49 పైసలకు పర్ యూనిట్ విద్యుత్ కొనే విధంగా సెకీ నుండి ఒప్పందం కుదుర్చుకున్నారు. అంతకుముందు చంద్రబాబు గారి సర్కార్ 5 రూపాయల 90 పైసలకు పైగానే, అంటే జగన్ గారు కుదుర్చుకున్న దానికంటే కనుక డబల్ కంటే ఎక్కువనే 25 సంవత్సరాల పాటు వాళ్ళు ఆ విధంగా కొనుక్కునే విధంగా పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్స్ కుదుర్చుకున్నారు. అంత కుదుర్చుకున్న వాళ్ళు జగన్ గారు 2 రూపాయల 49 పైసలతో కుదుర్చుకుంటే దాని మీద కక్కిన విషయం అండి, 1,00,000 కోట్లు ఏపీకి నష్టం అన్నారు. ఆదాని నుండి ఎంత తీసుకున్నారు? 1750 కోట్లు లంచం తీసుకున్నారు. అమెరికా వాళ్ళు కేసులు పెట్టారు. రకరకాలుగా ఏ స్థాయిలో రాసుకుంటూ వచ్చారో మనం ఒకసారి కేవలం అంటే తెలుగుదేశం పార్టీ పత్రికలన్నీ కాకుండా చంద్రబాబు గారి సొంత కరపత్రికగా భావించే వాళ్ళ రాజగురువు గారి పత్రిక అంటారు కదా, ఆ పత్రిక హెడ్డింగ్స్: గౌతమ్ ఆదాని లంచం జగన్కి 1750 కోట్లు. వింటున్నావా? లంచం ఇవ్వడానికే జగన్ను గౌతమ్ ఆదాని కలిశారా? నిబంధనలు ఉల్లంఘించి ఆదానికి అనుమతులు ఇచ్చేశారు. హెడ్డింగులు చదువుతున్నా అంటే వరుస పెట్టి కొన్ని రోజుల పాటు. సెకీ ఒప్పందాలపై అభ్యంతరాలన్నీ తోచ్, నిబంధనలు ఉల్లంఘించి ఆదానికి అనుమతులు ఇచ్చేశారు. అధిక ధర ఎందుకంటే అడ్డగోలుగా వాదిస్తున్న జగన్, అవినీతి ఒప్పందానికి అడ్డగోలు సమర్థన. ఇంకో హెడ్డింగ్, 1,10,000 1.10 లక్షల కోట్లు ఏపీకి నష్టం, జగన్ ఒప్పందం ఆదానితోనే, ఇంటర్స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు కట్టాల్సిందే, జగన్ ఆదానీల జగల్బందీ, ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా, అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి, రాష్ట్రానికి తీవ్ర నష్టం, రాజస్థాన్కు లాభం. వివిధ సందర్భాల్లో వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్లు సెకీ ఒప్పందం గురించి. జగన్ గారు పాపం ఇంత మంచిగా చేస్తే శాలువాలు కప్పాల్సిన చోట రాష్ట్రానికి 1,00,000 కోట్లు మిగిల్చాను, శాలువాలు కప్పాల్సిన చోట అభినందించాల్సిన ఇట్లా రాసుకుంటూ వచ్చారని. ఇప్పుడు వీళ్ళు ఎన్ని రాశారు కదా అడ్డదిడ్డంగా, ఏది బుద్ధి పుడితే అది. మరి ఇప్పుడు అదే సెకీతో జగన్ గారు కుదుర్చుకున్న ఒప్పందం ముందు చూపుతో చేసుకున్నదని, అది మంచి ఒప్పందమని, దాన్ని అమలు చేయాలి అని డిస్కంలు చెబితే ఏపీఈఆర్సీ కూడా దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కదా. ఆ ఒప్పందం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అమలు అవ్వబోతుంది కదా. ఈ హెడ్డింగ్లన్నీ పెట్టిన వాళ్ళు మొహం ఎక్కడ దాచిపెట్టుకుంటారు? అంటే వాళ్ళంతకు వాళ్ళైనా కాసింతైనా సిగ్గుపడే పరిస్థితి ఉంటుందా? అరే మనం జర్నలిజం పేరుతో మరేందో చేస్తున్నాం రా బాబు. అరే మనం మన పాఠకులను పిచ్చోళ్ళని చేస్తున్నాం, ఎదవలను చేస్తున్నాం, ఎర్రి పప్పలను చేస్తున్నావు అని చెప్పి ఏమైనా ఫీల్ అవుతారా వాళ్ళు కొంచెమైనా? ఇప్పుడు తాజాగా అదే ఒప్పందాన్ని అమలు చేయాలని సర్కారు నిర్ణయించింది కదా ఏపీఆర్సీ. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఈ ఒప్పందం అమలుగానే మరి సర్కారు ఆదానితో వేల కోట్లు లంచం తీసుకుందనంటే ఎట్లుంటుంది? వైసీపీ వాళ్ళు అడుగుతూ ఉన్నారు, అట్లా వైసీపీ వాళ్ళు కానీ అడుగుతూ ఉన్నారు, మరి ఇప్పుడు ఎంత లంచం తీసుకుని అమలు చేస్తున్నారా ఈ ఒప్పందాన్ని? 1,00,000 కోట్లు నష్టం ఆంధ్రప్రదేశ్ కంటే మరి ఎందుకు అమలు చేస్తున్నారు? ఈ ఒప్పందం మంచిది కాకుండా ఎందుకు అమలు చేస్తున్నారు? ఏంటిదంతా? అంటే ఏది బుద్ధి పెడితే రాసుకుంటూ పోతారా? వీళ్ళని కాదు, వీళ్ళ రాతల వెనక నిజమందని చెప్పి నమ్మే వాళ్ళు నానబ్బా నిజంగా. ప్రాబ్లం ఏంటి అంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు బొమ్మ పెట్టుకుంటారు, ఇప్పుడు సాక్షి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు బొమ్మ పెట్టుకుంటారు. సో వాళ్ళు చెప్పేది నమ్మేది నమ్ముతారు, పోయే వాళ్ళు పోతారు. దాన్ని అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సొంత పత్రికే, కరపత్రిక లాగానే ట్రీట్ చేద్దాం. మరి వీళ్ళు చంద్రబాబు సార్ బొమ్మ వేసుకుంటే అప్పుడు కరపత్రిక అయిపోతుంది, నమ్మే వాళ్ళు నమ్ముతారు, లేకుంటే లేదు కదా. ఈ న్యూట్రల్ అని చెప్పి ఎందుకు ఇదంతా జనాలను మిస్లీడ్ చేయడం? అన్ని రాతలు రాశారు, ఇప్పుడు అదే అమలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఏంది మీ వర్షన్ ఏంది? ఎక్కడ పెట్టుకుంటారు తల? నీచానికి పరాకాష్ఠ అయ్యా, సీరియస్లీ.